చండాలులు అంటే ఎవరు అని మనం ఒకసారి డిక్షనరీలోకి వెళ్ళి చూస్తే, డిక్షనరీ మాల, మాలడు, మాలవాడు, వెలివాడవాడు అంటే వెలివాడ బుక్స్ అన్ని కూడా ఎవరు?
మాలాడు, మాలవాడు, వెలివాడు.
అంబేద్కర్ గారి బుక్స్ అన్ని వెలివాడ బుక్స్ కదా.
ఎస్, వెలివాడ.
వెలివాడవాడు అంటే వెలి వెలివేయబడిన వాడు అని. వెలివాడు అంటే వెలివేయబడి, శ్వపచుడు అంటే సొంతగా వంటలు చేసుకునేవాడు, స్వపాకుడు, అంత్య వసాయి, అంత్యుడు, అవాచ్యుడు.
అవును. అంటే
చదవడం రాదు ఈడికి సంస్కృతం మళ్ళీ. ఉట్టికి ఎక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందంట. ఎదవకి తెలుగు చదవడం రాదు, ఇంగ్లీష్ చదవడం రాదు, ఈడికి సంస్కృతం మళ్ళీ.
సొంతగా వంట చేసుకునేవాడిని చండాలుడని ఎందుకు అంటారు సార్? నాకు తెలియక అడుగుతున్నా.
ఈడు చండాలుడు కాబట్టి అట్లా అన్నారండి. ఈడు వంట చేసుకుంటాడు.
రెండు వేల ఇరవై మూడు జూలై పదకొండు నూట నలభై ఆరవ పోస్టర్ అన్నమాట ఇది. సరే, సుభాషితం ముప్పై ఎనిమిది. యద్యపి బహు నాధీషే తథాపి పఠ పుత్ర వ్యాకరణం. స్వజనో శ్వజనో మా సారీ స్వజనో మా భూత్ సకలం శకలం సకృత్ శకృత్. కుమారా, ఒకవేళ నీవు లోతుగా అధ్యయనం చేయకపోయినా అయినను వ్యాకరణాన్ని పఠించు. స్వజనము శ్వజనము కాకుండానట్లు, సకలము శకలము కాకుండానట్లు, సకృతము శకృతము కాకుండానట్లు అన్నమాట. ఇది ఎందుకని? స్వరాల సంగతి పక్కన పెడితే కేవలం ఉచ్చారణలోని స్వల్ప దోషాల మూలంగా మాట అర్థమే మారిపోతుంది.
ఎక్సలెంట్ సార్.
సాకి శాకి కొద్దిపాటి శ్వాస మాత్రమే తేడా. కానీ స్వజనము అంటే తన సొంత జనులు, అది కాస్త స్వజనము అని పలికేవనుకో కుక్కలైపోతారు. సకలము అంటే సర్వము అని అర్థం, అది కాస్త శకలం అన్నామనుకో ముక్క తునక అయిపోద్ది. ఇంకా విపరీతంగా సకృత్ అనగా టక్కున అని సంస్కృత అర్థం. అరుదుగా తెలుగులో కాస్త శకృత్ అన్నామనుకో షిట్ అయిపోద్ది అనమాట, మలము అయిపోద్ది.
పాతాళానికి దొరలడం కూడా చేత కాదు ఈ సన్నాసికి, పరలోకానికి పాకాలని ట్రై చేస్తున్నాడు. ఏం చేయాలండి వీడిని? దేనితోటి దన్నాలండి? దేనితోటి దన్నాలి?
ఈ
చెప్పు తీసుకొని కొట్టండి ఈ
స్వపచుడు.
ఎదవలు వచ్చి కాదు, ఈ ఎదవలు వచ్చి మన మీద కమెంట్లు.
వెధవల్ని.
ఇదిగో శ్వపచుడు అంటే ఏంటి? ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. స్వ ఒకటి, పచ ఒకటి. తెలుగులో పచుడు అనమాట, రామ రాముడు అయినట్టు అట్లా. శ్వపచుడు అంటే మాల లేకపోతే చండాలుడు అంటారు. ఎందుకు? ఇప్పుడున్న వాళ్ళ లెక్కన కాదు వీళ్ళకి వచ్చింది. అప్పట్లో వీళ్ళకి ఎందుకు వచ్చింది ఆ పేరంటే, ఇదిగో కుక్క మాంసమును వండి తినువాడు, వాడిని చండాలుడు అంటారు అప్పట్లో. శ్వ అనేది ఇప్పుడు దాని అర్థం చూపిస్తాను సన్నాసి. చూడు చూడు ఏమొచ్చిందో. శ్వ అంటే ఏంటి?
కుక్క
కుక్క. శ్వ అంటే శ్వన్ శబ్దం నుంచి వచ్చిందన్నమాట. దీని మూల పదం ఇది శ్వన్ అనేది. దీన్ని క్లిక్ చేస్తే ఇది చూపిస్తారు మొత్తం శ్వన్ అనే దాని మీద ఏమేమి వస్తాయి, ఉండి ఓపెన్ అవుతుంది. ఇది a dog, a hound, a cur, cur అన్నా కూడా అదేనమాట. Okay, a dog, a bitch, ఇది దాని అర్థం. మరి పచ అంటే ఏంటి? వండడం. శ్వపచుడు అంటే కుక్కల్ని వండుకొని తినేటోడు అనమాట.
వండుకోవటం.
పచ, యాక్ట్ ఆఫ్ కుకింగ్.
అలాంటి వాళ్ళు ఊళ్ళో ఉండకూడదు కాబట్టి వాళ్ళని పక్కకు తరిమేవాళ్ళు. వాళ్ళని, ఒరే మీరు ఇట్లాంటి వాళ్ళు మా సమాజంలో ఉండకంటారు అని చెప్పి.
ఇదిగో ఇదిగోండి ఇంకోటి చూపిస్తా.
అంతేగాని నూనె పోసుకున్నాడంటే తరమలా.
అయ్యో ఇలా పడిపోయానేంటండి?
ఏదో పట్టలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. ఆ చేయకూడా ఆ చేయకూడా.
జాగ్రత్త జాగ్రత్త. అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. ఈ ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో, ఇదే కంపండి బాబు. లేట్ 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 లేట్, రైట్ right right. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకు ఎందుకు వచ్చిందో? రండి సార్, ఏంటి సార్ నేను ముందు లేకపోతే మీరు వెనక రండి. ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతు విరిగిపోయినట్టుంది.